రోజు ప్రిజర్వ్ చేసుకున్న మీగడతో చేస్తే నెయ్యి చేస్తాము, లేకపోతే బటర్ కూడా చేసి పెట్టుకుంటాము. కానీ నేను నెయ్యితో పాటు పనీర్ని కూడా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇది ఈ మీగడ నేను ఒక 15 రోజులు స్టోర్ చేశాను. ఇప్పుడు ఈ మీగడని బయటికి తీసి నేనైతే డీప్ ఫ్రీజర్లో పెట్టాను. ముందు 1 అవర్ ముందే బయటికి తీసామంటే నార్మల్గా వచ్చేస్తుంది. దాన్ని పొయ్యి మీద పెట్టి ఇలా స్టవ్ ఆన్ చేసి కాస్త వేడి చేయాలి. ఈ కన్సిస్టెన్సీలో కొంచెం పాలలాగా వచ్చేటట్టుగా వేడి చేసుకోవాలి. తర్వాత ఈ గిన్నెని చల్లార్చాలి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్లో నీళ్లు పోసుకోవాలి. ఈ గ్లాస్ అనేది ఆ గిన్నెలో మునిగిపోకూడదు. చూడండి, నేను పెడుతున్నట్టుగా ఇలా హాఫ్లో ఉండాలి. ఇలా ఒక చోట ప్లేస్ చేసి దీన్ని ఇలాగే తీసుకెళ్ళి ఫ్రీజర్లో పెట్టేయాలి. డీప్ ఫ్రీజ్ ఏం అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెడితే చాలు. తర్వాత ఇది ఈవినింగ్ చేసుకోవాలి ఈ ప్రాసెస్. ఎర్లీ మార్నింగ్ తీసి చూస్తే ఇలా గడ్డ కట్టిపోయి ఉంటుంది. పైనంతా ఇది వెన్న చాలా బాగా వచ్చేసింది మనం చిలక్కుండానే. ఇప్పుడు ఈ గ్లాస్ని తీసేసి అందులో ఉన్న వాటర్ని ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఆ గ్లాస్లో ఉన్న కూల్ వాటర్ని కూడా వేసి ఇంకొకసారి లోపల ఉండే ఈ వెన్నంతా కూడా పైన ఉండిపోతుంది, మీగడ మీగడంతా కింద ఉండిపోయి వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం కూల్ వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చేసింది కదా, ఈ పాలని పక్కన పెట్టేయాలి. ఇంకొకసారి నీళ్లు పోసి ఇది మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వెన్నని ఇంకొంచెం కూల్ వాటర్ పెట్టేసి ఇలానే బాగా కడిగేసి కూడా మనము వేడి చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇంకొంచెం ఎక్కువ కూల్ వాటర్ వేయలేదు, లేకపోతే ఇలా వేయగానే వెంటనే వచ్చేసేది. కానీ నాకు నార్మల్ వాటర్ వేసేసాను. అందుకని దీన్ని నేను ఒకసారి మిక్సీ జార్లో పెట్టి ఒక 30 సెకండ్స్ తిప్పాను, అంతే వెన్న వచ్చేసింది. ఇప్పుడు దీన్ని కాచుకుంటే నెయ్యి అయిపోతుంది. కానీ నార్మల్గా మనము అట్లే తీసి మిక్సీ జార్లో వేసి చేసేటప్పుడు నాకు టైం అనేది ఎక్కువ తీసుకునింది. కానీ ఇది కొంచెం తొందరగా అయిపోయింది, 20 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. చాలా వెన్ననే వచ్చింది. ఈ చాలా నెయ్యి అయితే వచ్చింది, కానీ తొందరగా వచ్చేసింది. అందులోనూ కింద ఈ పార్టికల్స్ ఎక్కువగా ఇది ఎక్కువగా లేదనమాట. చూడండి ఎంత ప్యూర్గా ఉందో. అంతే, నెయ్యి అయితే అయిపోయింది. ఇది ఆవు నెయ్యి కాబట్టి ఈ కలర్లో ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఆ పాలని తీసుకొని వేడి చేసుకోవాలి. ఇది కొంచెం బాగా వేడయిన తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసుకొని నిమ్మరసం అంతా పిండుకోవాలి, గింజలు పడకుండా. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది, లేదు అంటే వెనిగర్ ఉంటే ఇంకా బెస్ట్ అనమాట. నేనైతే నిమ్మకాయనే వేసాను, ఈ రసం అనేది వేసాను. కాసేపు కలపగానే పాలు విరిగిపోతాయి. దీన్ని వడగట్టుకోవాలి.
ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక గిన్నె పెట్టి దాని మీద ఒక క్లాత్ పెట్టుకొని దాంట్లో వడగట్టుకోవాలి. ఇలా మొత్తం వడగట్టుకున్న తర్వాత పైన ఇప్పుడు ఇది వచ్చేదాంతో మనము ఏదైనా చేసుకోవచ్చు. స్వీట్స్ చేస్తారు కదా, రసగుల్లలు ఇలా చెయ్యొచ్చు. లేదు అంటే పన్నీర్ని ఈజీగా చేసేసుకోవచ్చు. నార్మల్గా మనం పన్నీర్ చేయాలంటే ఫ్రెష్ పాలు తీసుకొచ్చి దాన్ని విరగొట్టి చేస్తాము. ఇప్పుడు ఇలా ఎలాగో మనం స్టోర్ చేసుకున్నాము, దీంతో నెయ్యి చేసుకుంటాము. మిగిలిన దాంతో పన్నీర్ని కూడా చేసుకోవచ్చు. ఒక 100 గ్రామ్స్ వస్తుందండి పన్నీర్ అయితే. నాకైతే వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ క్లాత్లో ఇంకొంచెం నార్మల్ వాటర్ వేసుకోవాలి, కూల్ వాటర్ వేసి. ఎందుకంటే నిమ్మరసం పిండాం కదా, ఆ పులుపుదనం పోవడానికి వాష్ చేసుకోవాలి. దీన్ని బాగా వాష్ చేసి ఈ ఎక్స్ట్రా వాటర్నంతా తీసేయాలి. ఈ క్లాత్ని గట్టిగా కట్టి పెట్టాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీంతో పన్నీర్ తయారవుతుంది. లేదంటే ఏదైనా స్వీట్స్ చేసుకోవచ్చు దీంతో. ఇప్పుడు దీని మీద ఏదైనా బరువు పెట్టేసి ఒక 1-2 అవర్స్ వరకు పెట్టేసామంటే ఈ నీళ్ళంతా ఒరిగిపోతుంది. అందులోని మళ్ళీ మనం పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకోవాలి. నెయ్యి చూడండి ఎంత ప్యూర్గా వచ్చిందో. కింద చూడండి ఆ మాడ అనేది ఎక్కువగా లేదు, చాలా తక్కువ. నెయ్యి కూడా ఫాస్ట్గా అయిపోయింది ఈ పద్ధతిలో చేస్తే. దీన్ని వడగట్టుకొని పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాను. ఇది ఆవు పాలు కాబట్టి చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. నేను నార్మల్గా చేసేది కూడా చాలా వీడియోస్ పెట్టున్నాను చూడండి. దానికంటే కూడా ఇది కొంచెం ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ పన్నీర్ని 2 అవర్స్ అయ్యింది. ఇప్పుడు చూద్దాము. ఈ క్లాత్ని తీసి ఇలా తీసి చూస్తే ఫ్రెష్గా పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పీసెస్ లెక్కన కట్ చేసుకొని ఫ్రై కానీ ఏదైనా కర్రీస్ కానీ చేసుకోవచ్చు. స్నాక్స్ లాగా ఊరికే ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసి పిల్లలకి ఇచ్చేస్తే తినేస్తారు. ఫ్రెష్గా పన్నీర్ కూడా ఇంట్లోనే రెడీ అయిపోయింది. కట్ చేసి చూపిస్తాను చూడండి. అంతేనండి, ఎంతో ఈజీగా మనం స్టోర్ చేసుకున్న పాల మీగడతోటి నెయ్యి అలాగే పన్నీర్ రెండూ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చితే ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. పన్నీర్ అయితే చాలా బాగుంది. నేను దీంతో ఫ్రై చేసి ఇచ్చాను పిల్లలకి, చాలా బాగుంది. తప్పకుండా లైక్ చేయండి. Thank you.